రేపు సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో హైదరాబాద్ విమోచన దినోత్సవ వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరు కానున్న రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. కార్యక్రమంలో పాల్గొనున్న కేంద్ర మంత్రులు గజేంద్ర సింగ్ షెకావత్, కిషన్ రెడ్డి, బండి సంజయ్. మైనింగ్ కార్మికులకు కోటి రూపాయల బీమా పథకం రేపటి నుంచి అమల్లోకి వస్తుందన్న కేంద్ర బొగ్గు శాఖ మంత్రి కిషన్ రెడ్డి. బొగ్గు ఉత్పత్తి రవాణాలో ఒక బిలియన్ టన్నుల లక్ష్యం సాధించినట్లు కేంద్ర మంత్రి వెల్లడి. రాష్ట్ర ఆదాయం పెంపు మార్గాలను అన్వేషించాలన్న డిప్యూటీ సీఎం. ఇతర రాష్ట్రాల్లో పరిస్థితులను అధ్యయనం చేయాలని అధికారులకు సూచన. హైదరాబాద్లో కొత్తగా రెండు పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ప్రారంభం. రాయదుర్గం ఎంజీబీఎస్ మెట్రో స్టేషన్లో కేంద్రాలను ప్రారంభించిన మంత్రులు. పాత బస్తీ వాసులకు పీఎస్కే అందుబాటులో రావడం అభినందనీయమన్న ఓవైసీ. మాదక ద్రవ్యాల నెట్వర్క్లను విచ్ఛిన్నం చేయటమే అత్యంత కీలకమన్న కేంద్ర హోంమంత్రి. యాంటీ నార్కోటిక్స్ టాస్క్ ఫోర్స్ సదస్సులో కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడి. మరో రెండు రోజుల పాటు రాష్ట్రంలో ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం. పలు జిల్లాలకు హెచ్చరికలు జారీ చేసిన హైదరాబాద్ వాతావరణ కేంద్రం.